మరి ఆత్మగల్లా తల్లి ఉమవ్వ లేదని
ఆ ఆ ఆ
బిడ్డ గనకనేమి నిఖితవ్వ, కొడుకు నితిను, మరి భర్త పరశురాములు, ఆత్మగల్ల అత్త చిలుకవ్వ.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ తల్లి అకాల మరణానికి చింతిస్తూ బాధాతప్త హృదయాలతో ఆత్మగల్ల బిడ్డగా కొడుకు భర్త అత్త ఎక్కడా వెళ్ళిపోతివే ఉమవ్వా, నీ రూపు దొరకది, నీ మాట వినరాదు, నీ ముద్దు మాటలు ముత్యాల మూటలు, బంతి పువ్వుల సాయ నీ బంగారి ముఖం మాకెట్లా గల్లవడాలే, అందరి తలల్ల నారి కోరె మెదిలినవే బిడ్డో, మత మతాన మాయమైపోతివా ఉమవ్వా.
ఆ ఆ ఆ
ఓ తల్లి ఉమవ్వ రావే, నువ్వు మాతోటి మాట్లాడిపోవా.
మాట్లాడిపోవా
ఓ తల్లి ఉమవ్వ రావే, నువ్వు మాతోటి మాట్లాడిపోవా.
ఓ తల్లి ఓ మామ రావే, నువ్వు మాతోని మాట్లాడిపోవా.
ఏ తొవ్వనస్తవే అవ్వా, నువ్వు ఏ దారి నస్తవే అవ్వో,
ఏ దొంగనత్తవే అవ్వా, నువ్వు ఏ దారినత్తవే అవ్వా,
నువ్వు కన్న పిల్లలమవ్వా ఏ గతి ఎత్తివే అవ్వో.
నువ్వు కన్న పిల్లలవ్వా, ఏ గతి ఎత్తివే అవ్వా.
ఇల్లంట ఎల్లి పొంగా మన ఇల్లు చిన్నవాయవ్వా,
ఇల్లంట ఎల్లి పోగా ఇల్లు చిన్నవాయే అవ్వా,
వాడంట ఎల్లి పొంగా మన వాడ చిన్నవాయవ్వా.
వాడంట ఎల్లి పోగా మన వాడ చిన్నవాయే అవ్వా.
నా సావు తప్పించి అవ్వా నువ్వు చచ్చిపోతివా అవ్వో.
నా సావు తప్పించి అవ్వా, నువ్వు వెళ్ళిపోతివే అవ్వా.
అవ్వా నా బిడ్డ నిండా నూరేళ్ళు బ్రతికేది బిడ్డ, నా బిడ్డ బతకాలనని నా సావు తప్పించినవా అవ్వా, నీ ప్రాణము నాకు అడ్డు పెట్టినవా ఉమవ్వా. నేను పోతున్న పోతున్న బిడ్డో బిడ్డ రావెన్నికితవ్వా,
పోతున్న పోతున్న బిడ్డ, నా బిడ్డ రావే నీకవ్వా.
నిన్ను కన్నగాని బిడ్డ నీ రాతగాన లేదా బిడ్డో,
నిన్ను కన్నగాని బిడ్డ, నీ రాతగానలేదు బిడ్డ.
నీ కష్టము చూడరానవ్వా, నీ సుఖము అడగరానవ్వా.
నీ కష్టము చూడరానవ్వా, నీ సుఖము అడగరానవ్వా.
అవ్వయ్య గర్భాన నేను నేను పుట్టిన నాడు బిడ్డో,
అవ్వయ్య గర్భాన నేను నేను పుట్టినాడు బిడ్డ.
నడమంత్ర బ్రాహ్మణే బిడ్డో, నేను రాసు కచ్చుకున్నా
బిడ్డ నేను రాజు కట్టుకున్నా.
బిడ్డ. ఓ బిడ్డ నిగితవ్వా, ఒరి కొడుక నితీను, మిమ్ముల కన్న కొడుక నా ఎత్తు పిల్లల వేసుకున్న గని మీకు పెళ్లి చేసే బాకి నాకు లేదు రా కొడుకా. మీ మీద తలవాలు వేసే బాకి నాకు లేదు బిడ్డో. మీ బాకిల వాడి నేను వెళ్ళిపోతానని నీకు తవ్వా. మీరు పుట్టిన నాడు నా కొడుకు బ్రతకాలే, నా బిడ్డ బ్రతకాలే, పేరుకు రావాలే, కీర్తికి రావాలే నాని అయిన కష్టం చేసినాను నేను, కాని కష్టం చేసినాను.
ఆయన కట్టం చేసినాను, నేను కాని కట్టం చేసినాను.
కడపంట కట్టుకొని మిమ్మల్ని పెంచి పెద్ద చేసి
కట్టుకొని మిమ్మల్ని పెంచి పెద్ద చేసి
ఒగింటి పిల్లల బిడ్డో మిమ్ముల వేయబోతినా.
ఓ ఇంటి పిల్లల బిడ్డ నేను చెయ్యకపోతున్నా.
రేపు రేపటి కాళ్ళ బిడ్డ, ఓ బిడ్డ నీకు తవ్వా, నీకు పెళ్లి జరిగేనాడు నిన్ను పోలు మీద నువ్వు కూర్చున్న నాడు పెళ్లి చేసి అయ్యగారు ఓ బిడ్డ నీకు తవ్వా, మీ అత్తగారు వచ్చిండ్రు బిడ్డ, నిండు పోలు మీద ఉన్నారు. నిన్నుగన్న తండ్రి పరశురాములు రావాలే, నీ తల్లి ఉమవ్వ రావాలే, మీ కాళ్ళు కడగాలే, కన్యాదానం వేయాలని అన్నప్పుడు ఈ తల్లి నీకు ఉమవ్వాది కత్తదా బిడ్డో? ఈ తల్లి ఉమవ్వ నీకు గుర్తుకొచ్చి నీ గుండె లౌసిపోయి నుదురుకున్న బాసింగ విడిసి నిండు పోలు మీద పెట్టి నిండు పోలు మీదకి లేసి గిద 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 ఉరికొచ్చి గా ఇంట్లో గోడకున్న పోటువ మీద ఒరిగి గా పోటువను తీసుకొని సాతి కద్దుకొని అవ్వా నువ్వు గిప్పుడుంటే అవ్వా నా బిడ్డ పెళ్లి అని అవ్వో,
నా బిడ్డ పెళ్ళి అని అవ్వా.
నువ్వు గిప్పుడుంటే నా బిడ్డ పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాట పడుతుంది అవ్వా. నువ్వెన్నో పనులు ఎత్తువు, నా కాళ్ళు కడిగి కన్యాదానం ఎత్తు, నా మీద తలవాలు ఎత్తువే ఉమవ్వా.
నువ్వు లేని నువ్వు చూడని పెళ్లి చేసుకుంటున్నానని ఓ బిడ్డ నిఖితవ్వ, నువ్వు ఏడితే నేను ఊకుంచరాను బిడ్డ, నువ్వు ఓదార్చరాను, నీ మీద తలవాలు వేసి అలుని కాళ్ళు మొక్కి అలుని చేతులు పెట్టరానే అవ్వా. నిన్ను కన్న తండ్రి పరశురాముడు ఉంటాడు బిడ్డో. ఏ మగవానికైనా భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ. గుడిలోన దేవుడున్నంత సేపే గుడి శృంగారము, బడిలోన పంతులున్నంత సేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంత సేపే ఇల్లు శృంగారమే అవ్వా. భర్త ప్రాణం ముందుగా పోయి భార్య భూమి మీద బతికున్నట్టు అయ్యేది ఉంటే గా తల్లి గనకనేమి భర్త మీద ప్రేమను గా పిల్లల మీద వేసుకొని కొయ్య పోయి మొయ్య పోయి ఇసురపోయి దప్పుక పోయి దంచపోయి తోడపోయి యాళ్లకు సారడు బియ్యం ఉడికించుకొని పల్లెములు అన్న వేసుకొని తింటది ఆడ తల్లి. గాని భర్త భార్య ప్రాణం ముందుగా పోయి భర్త భూమి మీద ఉన్నట్టు అయ్యేది ఉంటే మగవాడు అరవై ఆరు కష్టాలు వేసి ఇంటికి తిరిగి వచ్చినాక యాళ్లకు సారడు బియ్యం ఉడికించుకునేటోడా, పల్లెములు అన్న వేసుకొని తినేటోడా, గా తండ్రి పరశురాముడు మనిషి ఉండవోకే బిడ్డో. ఓ బిడ్డ నీకు తవ్వా, నేను కన్న తండ్రి ఎర్రటెండల్లో పోయి వచ్చే వరకు ఎదురుంగ పోయి నాయనా నువ్వు నీళ్లు తాగుతావా, ఓ బాపు నువ్వు అన్నం తింటావా అని నేనున్న నాటోరే బిడ్డో చెంబుతోటి నీళ్ళే బిడ్డ,
బిడ్డ బిడ్డ
పల్లెవులా అన్నవే బిడ్డో, తండ్రి కేసు కచ్చి బిడ్డ,
బిడ్డ
మీ తండ్రి చేతికి బిడ్డ నువ్వు అందజేయలేవా బిడ్డో,
అయ్యో బిడ్డ పెట్టలే బిడ్డ
నేను వెళ్ళిపోతున్న బిడ్డ మీ తండ్రి పదలవే అవ్వా.
బిడ్డ
అయ్యా ఓ భర్త పరశురాముడు, ఇక నేను వెళ్ళిపోతున్నా, నీకు నాకు వాసింది రుణాన బంధం తీరిపోతుంది, మూడు ముళ్ళ బంధం తెంపుకొని ఏడు అడుగుల అనుబంధం విడనాడి నిన్ను భార్య లేని భర్తని చేసిపోతున్నా.
మన బిడ్డ ఉంటుంది నీకు తవ్వ, మన కొడుకు ఉంటాడు నిఖిలు, మన కొడుకు ఉంటాడు నితిను.
నితిన్.
రేపు రేపటి కాళ్ళ మన ఇద్దరు పిల్లలు నీ మీద ఏదన్నా దుమ్ము వేసినా, ఏదన్నా గారాబం వేసినా నీకు కోపం వచ్చి నా భార్య మీద మన్ను వయ్యా, కొడుకును కన్నది బిడ్డను కన్నది నాకు నా చేతిలో పెట్టిపోయింది, నాకు ఏమారాటమని మన బిడ్డ నీకు తవ్వను నువ్వు ఏదన్నా కాని మాట అనేది ఉంటే ఏ అడవిలకైనా ఏమనిపిస్తుందయ్యా? కట్టుకున్నోడు కొట్టి కొరతాన పెట్టినా కోసి పోగులేసిన ఏ ఆడదానికి బాధని పియ్యది. అదే కడుపుతోడి కన్న తండ్రి కన్న బిడ్డను ఏదన్నా ఒక్క కాని మాట అనేది ఉంటే ఏ బాయిలన్న పడి సావాలనిపిస్తుంది, ఏ చెర్లనన్న పడి సావాలనిపిస్తుంది, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సావాలనిపిస్తుంది ఆడి పుట్టువాడికి. బిడ్డనొక్క మాట అయ్యా, కొడుకునొక్క దెబ్బ అయ్యో,
అయ్యా కొడుకుల అయ్యా,
ఒక్క మాట అనుకుంటా నువ్వు చూసుకోవే అయ్యా.
ఒక్క మాట అనకుండా నువ్వు అయ్యా.
అత్త సిలికవ్వా, ఇక నేను వెళ్ళిపోతున్నా, నువ్వు కన్న కొడుకును తీసుకొచ్చి నాకప్ప చెప్పిపోతే నేను కన్న పిల్లలు తీసుకొచ్చి నీ చేతిలో పెట్టిపోతుందనే సిలికవ్వా. మీ కొడుకును సాధినట్టు నా పిల్లల సాధవే అవ్వో,
నా పిల్లల అవ్వా,
మా మామ బాలయ్యవైనా తొగ దొరుకుతున్నదే అవ్వా.
మా
రేపు రేపటి కళ్ళ పండుగ పబ్బ వచ్చిన నాడు ఎంత ఎడ్డెక్కిరాడి వీళ్ళైనా ఏ మోని దగ్గర పోయి ఓ బాపు నాకు గా బట్ట కావాలి, ఓ బాపు నాకు గీ బట్ట కావాలని ఏ ఆడవిల్లు అడగబోదు. ఓ అయ్యా పరశురాముడు, అవరేనిగా బిడ్డ నీ దగ్గరికి వచ్చి బాపు నేను అవ్వలేని బిడ్డను నాతోటి పిల్లలు కొత్త బట్టలు తొడుక్కొని తిరుగుతండ్రే, నాకు గటవంటి బట్టలు కావాలి, గిటవంటి గాజులు కావాలి, గటవంటి సొమ్ములు కావాలని అన్నప్పుడు దూరపు కొట్టవోకయ్యా, నువ్వు దూసరించబోకయ్యా,
అయ్యా నువ్వు దూరయ్యా,
హక్కున చేర్చుకొని ఆనంద పెట్టవే అయ్యా.
అయ్యా
ఆత్మగల్ల ఊమవ్వా అడవిలిల్లు కట్టినాదా,
ఆత్మగలవు మవ్వా అడవిలో కట్టినాదా,
బలగాన్ని మరసినాదా, పందుకు జరిగినాదా.
ఓ బలిని మసినాదా పంతకులసినాదా
పాపిరాత బ్రహ్మదేవా ఏమి రాత రాసినాడో.
ఓ బాబిలాల బ్రహ్మదేవా ఏమి రాజరాజురా.
మరి ఆత్మగల్లా భర్త పరశురాములు, బిడ్డ నిఖితవ్వ, కొడుకు నితిను, అత్త చిలుకవ్వ.
ఆయ్ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యా మరి వారం రోజులు గడవలేదు, నా భార్యను మరిచి ఉండలేకపోతున్నానని బాధ తప్త హృదయాలతో ఆత్మగల్లా గా పరశురాములు గనకనేమి వెయ్యి నూట పదహారు దానం చేసిండు.
ఆ హాయ్.
ఓ రఘురామచంద్రవేణి ఓ.